స్పష్టంగా చెప్పిన తెలంగాణ గడ్డ మీద గంజాయి కాదు కదా, గడ్డి పరకైనా మాదక ద్రవ్యాల వైపు ఆలోచన చేస్తే వాళ్ళ వెన్ను విరుస్తాము అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. ఈ గద్ద మీరెక్కడ గంజాయి పండించినా కనిపెడుతుంది. ఈ సరిహద్దులో డ్రగ్స్ ఎవరైనా తీసుకురావాలన్నా ప్రభుత్వం వీటన్నిటిని కూడా నిశితంగా గమనిస్తుంది.
ఒక విషయం బయటపడ్డది. ఆ విషయాన్ని బయటపెట్టింది మహారాష్ట్ర పోలీసులు. ఇక్కడ మన తెలంగాణ ముఖ్యమంత్రి ఆయన్నే హోమ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు, ఆయన్నేమో నేను ఉక్కుపాదం మోపుతా, నేను ఈగల్ టీం పెట్టినా, ఒక్కొక్కరిని గుడ్లు బీక్తా, ఒక్కొక్కరిని పొట్టలో ఒడుస్తా, ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటే లింకు మహారాష్ట్ర లింక్ వచ్చి చెర్లపల్లిలో బయటపడ్డది. పోతే రేవంత్ రెడ్డి దగ్గర మూడు డిపార్ట్మెంట్లు, ఇందాక నేను చెప్పినా కదా, ఆ మూడు డిపార్ట్మెంట్లలో ఒక పెద్ద బాంబు వేలింది. ఏంది ఆ బాంబు అంటే చెర్లపల్లిలో పన్నెండు వేల కోట్ల రూపాయల డ్రగ్స్ కంపెనీ బయటపడ్డది. డ్రగ్స్ కంపెనీ ఇక్కడ నుంచి దేశమంతా సప్లై అవుతుందంట. Drugs hub Hyderabad. మహారాష్ట్రలో ఒక మహిళ, ఒక ముస్లిం మహిళ డ్రగ్స్ అమ్ముతూ పట్టుబడ్డది అక్కడ పోలీసులకి. ఆమె దగ్గర చాలా డేంజరస్ డ్రగ్స్ బయటపడ్డాయి. మహారాష్ట్ర పోలీసులు తెలంగాణ పోలీసులు సంప్రదించలే. వాళ్ళు ఆమెను పట్టుకొని మొత్తం డొంక లాగినరు. లాగితే చెర్లపల్లిలో ఒక పెద్ద company Vagdevi laboratories private limited అనే ఒక కంపెనీ ముందరనేమో ఏదో మెడిసిన్ తయారు చేస్తున్నట్టుగా, అది వాగ్దేవి ల్యాబొరేటరీస్ అనేది కరోనా టైం స్టార్ట్ అయింది యాక్చువల్గా. అప్పుడు కరోనా మందులే తయారు చేసిండ్రు వాళ్ళు, కరోనాకు సంబంధించిన మాస్కులు అవి తయారు చేసిండ్రు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి డ్రగ్స్ తయారు చేసే కంపెనీ.